Hyderabad లో ఒక సంస్థ అధిక వడ్డీని ఆశ చూపించి వేల మందిని ముంచేసింది. కోటి కాదు, 2 కోట్లు కాదు, ఏకంగా 700 కోట్లు వసూలు చేసి బిచాణ ఎత్తేయడంతో లబోదిబోమంటున్నారు ఇప్పుడు బాధితులు.
ఉద్యోగాల పేరుతో కొన్ని కంపెనీలు, అధిక వడ్డీల పేరుతో మరికొన్ని సంస్థలు, పేరేదైనా మోసం మాత్రం కామన్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేయడం, తీరా కొద్ది నెలల తర్వాత బిచానా ఎత్తేయడం, అలాగే అధిక వడ్డీల పేరు చెప్పి కొన్ని సంస్థలు ప్రజల్ని నిండా ముంచేస్తున్నాయి. ఎన్ని మోసాలు వెలుగులోకి వచ్చినా ప్రజల్లో మాత్రం మార్పు రావడం లేదు. మొన్న మధ్య Hyderabad లోని సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసి వందలాది మంది నిరుద్యోగుల్ని రోడ్డును పడేసింది. ఉద్యోగాల పేరుతో 10 కోట్ల రూపాయలు వసూలు చేసి నిర్వాహకులు ఉడాయించడంతో మోసపోయిన బాధితులు కన్నీళ్లు పెట్టుకుంటూ పోలీసులను ఆశ్రయించారు. ఆ ఘటన మరువక ముందే Hyderabad లో ఇప్పుడు మరో ఘటన తెరపైకొచ్చింది. తాజాగా Hyderabad మాదాపూర్లోని డీకేజెడ్ టెక్నాలజీస్ కంపెనీ అధిక వడ్డీల పేరుతో 700 కోట్ల రూపాయలు వసూలు చేసింది. కంపెనీలో పెట్టుబడులు పెడితే అధిక వడ్డీలు ఇస్తామని పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో విశేష స్పందన వచ్చింది. మొదట పెట్టుబడి పెట్టిన వాళ్ళకి వడ్డీల రూపంలో అధికంగా చెల్లించారు నిర్వాహకులు. ప్రతి నెల టంచనగా వడ్డీలు తిరిగి చెల్లిస్తుండడంతో వేల మందితో పెట్టుబడులు పెట్టించారు కొంతమంది సభ్యులు. 2 నెలల నుంచి డబ్బులు చెల్లించకపోవడంతో కంపెనీ నిర్వాహకుల్ని నిలదీశారు డబ్బులు కట్టించిన వారు, కట్టిన వారు. ఏకంగా మాదాపూర్లోని ఆఫీస్ కి తాళం వేసి పరారయ్యారు. మోసపోయామని తెలుసుకున్న బాధితులు Hyderabad CCS పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మహమ్మద్ ఇక్బాల్, రాహిల్ అనే వ్యక్తులు డీకేజెడ్ సంస్థను నిర్వహిస్తున్నట్టుగా తెలిపారు.